ఇక్కడ పరిషత్ బాబు గారు ఉన్నారు, అలాగే కారం శాస్త్రి గారు ఉన్నారు, తర్వాత ప్రభాకర్, బైబిల్ ప్రభాకర్ గారు ఉన్నారు. మిగతా వాళ్ళు తెలిసిన వాళ్ళు వీళ్ళ ద్వారా నాకు వచ్చారు కాబట్టి మేము చెప్పాల్సింది జాన్ మేరీ గారు రాలేదు చూస్తున్నాం. మన దాంట్లో ఎవరికి స్థలం ఉండి చర్చ్ లేదు ఆ లిస్ట్ ఇవ్వండి. ఓకే అండి. స్థలం కూడా లేకుండా అద్దె దగ్గర పెట్టుకుంటే ఆ లిస్ట్ ఇవ్వండి, డీటెయిల్స్ ఇవ్వండి. వాళ్ళ ఇప్పుడు దాకా జరిగింది అది యాక్చువల్. దానికోసం ఫస్ట్ పోరాటం అదే నాది ఫస్ట్. ఇకపోతే రెండోది, ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్లో ఒక సిస్టమ్ ఉండేది. పేద పాస్టర్లు, పేద ఇమామ్స్, పేద బ్రాహ్మణులు. అంటే బ్రాహ్మణులు అంటే పూజారులు. సో ఇక్కడ ఫస్ట్ పూజారులకి విషయం చెప్తే, పెద్ద పెద్ద గుళ్ళు ఉంటాయి, తిరుపతి అవ్వచ్చు, అన్నవరం అవ్వచ్చు, ఇవి ఉన్నాయనుకోండి, అవి గవర్నమెంట్ అండర్లో ఉంటాయి. సో దాని కమిటీ ఉంటుంది, శాలరీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. చిన్న చిన్న గుళ్ళు పూజారులకి ఏముండవు. సో అక్కడ కండిషన్స్, ఆయన పెట్టిన కండిషన్ కాకుండా మన పార్టీలో ఒక కండిషన్ పెట్టాం. అదేంటంటే వాళ్ళకి పూజారి అయి ఉంటే చాలు 6,000 మన ఎజెండా ప్రకారం ఎవ్రీ మంత్ 6,000 రావాలని. అలాగే ఇమాం పెద్ద మసీదులకు అక్కర్లేదు, మక్కా మసీదు. ఒక పాస్టర్ చర్చు చాలా ప్రయాసతో ఒక్క మెంబర్తో ఇద్దరు మెంబర్లతో ఎన్నో పార్టీలు ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి కానీ అందరూ కష్టపడుతున్నారు, కష్టపడలేదు అంటలేదు, కానీ కొన్ని ఏదో ఒక మైనస్ ఉండిపోతుంది. ఆ మైనస్ అన్ని మేము క్యాచ్ చేసుకుని వాటిని పూర్తి చేయాలని నిర్ణయించుకున్నాం. ప్లస్ కులాలు మతాలు విభజన ఎక్కువైపోయింది తెలుగుదేశం వైసీపీ వచ్చిన తర్వాత. సో మాకు ఎలక్షన్ సమయంలో మాత్రమే కులాలు మతాలు చూస్తాం తప్ప మిగతా అంతా ఆనందముల్లాగా ఉండాలన్నది మా పార్టీ సిద్ధాంతం.
పేరు థామస్ రాజు అండి. నేను కృష్ణా జిల్లా ఎదురుమొండి గ్రామం నుండి వచ్చాను. అయితే ఏసీఎఫ్ అనేటటువంటి పార్టీలో పనిచేయుట కొరకు నేను సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే ఏసీఎఫ్ అంటే ఆల్ కమ్యూనిటీ ఫెడరేషన్ అనేటటువంటి ఈ యొక్క పార్టీని దాసరి రాంబాబు గారు ఏర్పాటు చేయడం జరిగింది. వారు చేసినటువంటి వారి యొక్క ఆలోచన అంతా కూడా మాకు నచ్చింది. ఎందుకంటే ఇది అన్ని కమ్యూనిటీకి సంబంధించినటువంటి పార్టీ. ఇప్పుడు ఉన్నటువంటి పార్టీలన్నింటిలో కూడా అగ్ర కులాల వారికి ఆధిక్యత ఇస్తూ అనేక విధాలుగా చేస్తూ ఉన్నారు. అయితే అయితే దాసరి రాంబాబు గారు మాత్రం ఈ యొక్క పార్టీకి ప్రధాన వ్యక్తిగా ఉంటూ ఈయన ఏం చేస్తున్నారంటే అనేక మంది బడుగు బలహీన వర్గ ప్రజలందరినీ కూడా పైకి తీసుకురావాలనే ఆలోచనతో, అంతేకాదు సమానత్వం కలిగి ఉండాలి అందరూ అనేటటువంటి ఉద్దేశంతో ఏసీఎఫ్ పార్టీని ఏర్పాటు చేశారు. ఆ క్రమంలోనే ఈ ఏసీఎఫ్ పార్టీ ద్వారా మేము పనిచేయటం కొరకు ముందుకు వస్తూ ఉన్నాం. Thank you, thank you అన్నాను.
ఏషియా పార్టీ ఫౌండర్ చైర్మన్ గారు మరి దాసరి రాంబాబు గారు మమ్మల్ని నేషనల్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. ఆ కారణంగా ఈరోజు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇతర రాష్ట్రాల్లో విశాఖపట్నంలో ఈ పార్టీ యొక్క మీటింగు జరగడానికి ఏర్పాటయింది. సామాజిక వర్గ ప్రజలకు అందుబాటులో ఉండడానికి ప్రతి ఒక్కరు కూడా అధికారాన్ని కలిగి, రాజ్యాధికారాన్ని కలిగి, ప్రతి ఒక్కరు కూడా ఈ భారతదేశాన్ని మరి పేదలు ఒక దృష్టిలో పెట్టుకుని మరి ఫౌండర్ గారు ప్రతి ఒక్కరు, ప్రతి నియోజకవర్గము, ప్రతి జిల్లా, ప్రతి రాష్ట్రం ఈ పార్టీని బలోపేతం చేయాలని ఈ పార్టీని స్థాపించడం జరిగింది. ఈరోజు ఈ పార్టీ మేము మరి మీటింగ్ను ఏర్పాటు చేసుకోవడానికి, చర్చించడానికి జరిగింది. దీని కొరకు మా వంతుగా ఇంటర్నేషనల్గా మరి ఇండియా లెవెల్లో మా వంతుగా పనిచేస్తున్నాం.
మా యొక్క ఉద్దేశం ఏసీఎఫ్ పార్టీ భారతదేశం అంతా వ్యాపించి ప్రతి వర్గానికి కూడా సమన్యాయం జరిగించాలనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు స్థాపించబడినటువంటి ఈ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు దాసరి రాంబాబు గారి యొక్క ఉద్దేశం మేరకు, ఆలోచన మేరకు ప్రజలందరికీ మేలు కలగాలనే ఉద్దేశంతో ఈ యొక్క పార్టీని ముందుకు తీసుకువెళ్ళాలని మేము ఆశపడుతూ ఉన్నాం. పశ్చిమ గోదావరి జిల్లా తరపున, పార్టీ తరపున మేము ప్రోత్సాహాన్ని ఇస్తానని తెలియజేస్తాం.
ఇది గట్టిగా చెప్పండి.
Andhra Pradesh state vice president Bandaru Satish Kumar అని నేను. మన వ్యవస్థాపకులు ఏషియా పార్టీ వ్యవస్థాపకులు దాసరి రాంబాబు గారు ఏర్పాటు చేసిన ఈ మీటింగ్కి చాలా జయప్రదం జరిగింది. చాలా దూర దూర ప్రదేశాల నుంచి వచ్చి మీ అమూల్యమైన సందేశాలను ఇచ్చి చాలా విజయవంతం చేసినందుకు అందరికీ నాకు ధన్యవాదాలండి.
అంతేనా?
వందనాలు.
అండి. ఈరోజు ACF all communities federation party వ్యవస్థాపక నిమిత్తమే దాసరి రాంబాబు గారు నిర్వహించిన అల్లూరు విజ్ఞాన కేంద్రంలో ఈ సభని జయప్రదం అందరూ చేసినందుకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈ ఆల్ కమ్యూనిటీ ఫెడరేషన్ యొక్క జయాలు సేవ మా లక్ష్యము, ఈ సమస్యలు మా బాధ్యత, ప్రజలే మా బలము, మార్పు కోసం మేలు కోసం ప్రజల నమ్మకం మా జవాబుదారితనం, ప్రతి ఇంటి అభివృద్ధి, ప్రతి మనిషి విశ్వాసము, సంక్షేమము, సమానత్వము, సుస్థిరత, మంచి పాలన అందించాలని ఈ పార్టీ ముఖ్య ఉద్దేశము.
నేషనల్ సెక్రటరీగా నేను చెప్తున్నాను. ఈరోజు ఇది సమావేశం అయిన తర్వాత మేము మిగతా కార్యక్రమం చేయడానికి మేము జూబ్లీ హిల్స్లో మేము బై ఎలక్షన్లో మేము పోటీ చేయడానికి అనుకున్నాం, కానీ కొన్ని అనివార్య కారణాలు అవ్వలేదు. నెక్స్ట్ స్థానిక ఎన్నికల్లో కానీ మున్సిపాలిటీ ఎన్నికల్లో కానీ మేము పోటీ చేయడానికి రెడీగా ఉన్నాము. ఈ యొక్క ACF all federation community federation party ఇంకా దిగ్విజయంగా అభివృద్ధి చెందాలని ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కోరుచున్నాం. ప్రతి ఒక్కరు ఈ పార్టీ యొక్క జయం నచ్చి తర్వాత మా పార్టీలో చేరిన తర్వాత ప్రతి ఒక్కరు సభ్యత్వం పొంది ఫ్యూచర్లో అనేక మేలు, ప్రతి కుటుంబం మేలు పొందాలనే ఉద్దేశం మీద మేము సాయశక్తుల ఈ పార్టీ తరఫున ప్రయత్నిస్తున్నాం. ఈ పార్టీ తరఫున నేషనల్ జనరల్ సెక్రటరీగా నేను యొక్క సభాముఖంగా తెలియజేయడానికి ఎంతో సంతోషంగా వచ్చింది.